అంత మూలనైతే తెల్లారుజాము మేము పోతానే ఎంత భయం అయిద్దో.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. తమ్నేల్ చూసి ఎంతమంది వచ్చారో కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఇంట్లో అయితే నేను పని అయితే చేసుకుంటున్నానండి. నైట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంత లోపల దొంగ ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చేసాడు ఇంట్లోకైతే. నేను ఆ బయటనే కూర్చొని అంతసేపు టమాటా పచ్చడి అనేది నూరుకుంటూనే ఉన్నాను. అప్పుడప్పుడు మధ్యలో అయితే సౌండ్లు వస్తున్నాయండి. సౌండ్ వచ్చినప్పుడల్లా నేనైతే పైకి లేచి చూస్తూనే ఉన్నాను. కానీ ఎక్కడి నుంచి దొంగ వచ్చిండో తెలియదు, ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. కానీ ఇంట్లోకైతే దొంగ వచ్చాడండి. చాలా అంటే చాలా భయంగా అనిపించింది. ఒంటరిగా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. నైట్ టైంలో మాత్రం బయటికి మాత్రం అస్సలు రావద్దండి. హస్బెండ్ అయినా లేదంటే ఇంకా ఎవరైనా మామగారైనా ఎవరైనా ఉంటే మాత్రమే బయటికి రండి. మా ఇంట్లో గేట్లు ఉన్నవి, అన్నీ ఉన్నవి, కానీ నేను అక్కడ పని చేసుకుంటూనే ఉన్నాను. టమాటా పచ్చడి బయట రోడ్లోనే నూరుతున్నానండి. నూరుకుంటూ అక్కడే కూర్చున్నాను. శబ్దాలు వస్తున్నాయి, ఇలా దూకినట్టు అటు ఇటు తిరిగినట్టు సౌండ్లు వస్తున్నాయి. కానీ ఏదోలే పిల్లి లేదంటే మా మున్నగాడు అటు ఇటు తిరుగుతున్నాడు అనేసి నేను పట్టించుకోలేదండి. ఇంత లోపలనే నాకైతే సౌండ్ గట్టిగా వినిపించింది. ఎవరో మనిషి గోడ మించి దూకినట్టు అనిపించిందండి. అలా భయం వేసి ఒక్కసారిగా నేను పచ్చడి నూరడం అయితే ఆపేశాను. ఆపేసి వెళ్ళి మా ఆయనకైతే ఫోన్ చేశానండి. ఫోన్ చేసి రాగానే మొత్తము ఇరుగు పొరుగు వాళ్ళనైతే అందరినీ కేకేశాము. కర్రలు పట్టుకొని అయితే అన్ని దిక్కుల దొలాడారు మొత్తము. ఎక్కడి నుంచి సౌండ్లు అనేది బాగా వచ్చాయో ఆ ప్లేస్లో అయితే చెప్పానండి. నేనైతే వచ్చిన ఇరుగు పొరుగుకి అలాగే మా హస్బెండ్కి అయితే అక్కడైతే వెతుకుతున్నారు ఏమైనా ఉన్నాయా పడేసిన వస్తువులు అనేసి. మొత్తం టార్చ్ లైట్ పెట్టుకొని దొలాడుతున్నారండి. మొన్ననే చెట్టు కొట్టేశాము. చెట్టు కొట్టేయడం వల్ల ఆ మండలన్నీ అక్కడ ఉన్నాయి, మండలు కూడా తీయలేదు. ఆ మండలలో ఏమన్నా ఉన్నదో అనేసి కర్రలు పెట్టి అయితే పైకి లేపుతున్నారు. ఏమో చెప్పలేం కదా, ఏదన్నా ఉండొచ్చు.
ఏదో కనిపించిందండి అక్కడ, అదేందో అనేసి కర్రలు పెట్టి అయితే చూస్తున్నారు. ఏమైనా వస్తువులా లేకపోతే ఇంకేమన్నా మంత్రాలు తంత్రాలు ఏమైనా వేసారా ఏమనేసి వెతుకుతున్నారు. నాకైతే చాలా భయంగా అనిపించింది. వీడియో అయితే షూట్ చేస్తున్నాను కానీ చేస్తున్నంతసేపు భయం అనిపించిందండి. ఏంటి ఇంట్లోకి ఇలాంటి వాళ్ళు కూడా వచ్చి వేస్తారా అనిపించింది. అక్కడ మీకు ఏం అర్థమైందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అందరినీ పిలిచాము, మా అత్తమ్మ, మా తోటి కోడలు, మా పక్కింటి అక్క, మా పక్కింటి అత్తమ్మ, మా బావగారు, తెలిసిన బాబాయ్ గారు, ఇంకా వాళ్ళు చాలామంది వచ్చారండి. అందరైతే ఇలా కర్రలు పట్టుకొని అయితే చూస్తున్నారు. ఇంట్లో అయితే ఏం కనిపించలేదు. ఎలాగో బయటకు వస్తాడులే అనేసి అందరు కర్రలు పట్టుకొని అయితే బయట నిలబడ్డారండి. చీకటిగా ఉంది, మా బజార్లో లైట్ కూడా లేదనేసి మంట వేసి అయితే ఒక పక్కకు నిలబడ్డారు. ఎక్కడి నుంచైనా వస్తాడనేసి చూద్దాము అనేసి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా ఎదురైన సిచ్యువేషన్ ఉందా? జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా ఉన్న వాళ్ళైతే పెద్దవాళ్ళు ఉంటేనే బయటికి వెళ్ళండి, లేకపోతే అలాగే ఇంట్లోనే ఉండండి. మీకు అందరికీ ఇది ఉపయోగపడుతుందని నేను షేర్ చేశానండి. ఇందులో ఇక్కడ మా అక్క వాళ్ళు, మా అత్తమ్మ, మా ఏరాలు అందరు కలిసి మాట్లాడుకుంటున్నారండి. ఇప్పుడు కాదండి, ఇదివరకు ఒకసారి పట్టపగలే దొంగలు పడ్డారని చెప్పాను కదా, ఆ వీడియో కూడా పెట్టాను. ఒకసారి చూడకపోతే ఎవరైనా చూడండి. పట్టపగలు కూడా కాదండి, పదింటి అంటే పది గంటల సమయంలోనే దొంగలైతే పడ్డారండి. ఇప్పుడైతే కరెక్ట్గా ఎనిమిదో తొమ్మిదో కావచ్చండి, టైం కూడా సరిగ్గా చూడలేదు. దొంగలైతే పడ్డారు. బజార్ లైట్ లేదనేసి, ఎంత బ్యాటరీ పెట్టినా కనపడట్లేదు అనేసి అక్కడైతే మంట అయితే వేశారు. మంట వేసి అందరైతే కావలి కాస్తున్నారు. ఇంతకు దొంగ దొరికిండో దొరకలేదో కామెంట్ బాక్స్లో చెప్పండి మీరు.